హలో ఫ్రెండ్స్, దేశ నలుమూలల నుంచి Visakhapatnam న్ని, Visakhapatnam బీచ్ని ఇష్టపడే వాళ్ళ కోసం ఒక మంచి VMRDA అప్రూవల్ వెంచర్ని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ వెంచరు డైరెక్ట్ బీచ్ ఫేసింగ్ అండి. బీచ్ కారిడార్ రోడ్ నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నేను ఒక పిక్చర్లో చూపిస్తున్నానండి. ఇది ఇది భోగాపురం ఎయిర్పోర్టు. ఇది డౌన్లో ఉండేది నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ అండి. దానికి ప్యారలల్గా ఉండేది బీచ్ కారిడార్ రోడ్ అనమాట. ఆ బీచ్ కారిడార్ రోడ్ నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. నెక్స్ట్ బీచ్, దానికి దీనికి మధ్యలో ఒక మంచి VMRDA అప్రూవ్డ్ వెంచర్ ఒకటి మీకు చూపిస్తున్నాను. ఇదే సైట్ అండి. డైరెక్ట్ బీచ్ ఫేసింగ్తో చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంది. ఇది భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి అయితే అప్రాక్సిమేట్లీ బీచ్ కారిడార్ రోడ్ అయిపోతే ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వస్తుందండి. రిసార్ట్కి కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ మనం ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. Direct beach facing, direct beach ఫేసింగ్లో మనకు ఒక స్థలం ఉంటే బాగుండని చాలామంది అనుకుంటుంటారు. సో అలా అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు. మీకు కొన్ని పిక్చర్స్ అనేవి నేను ఎడిట్ చేసి ఎగ్జాక్ట్ సర్వే నెంబర్లో ఎక్కడ వస్తుంది వెంచరు, దాని పక్కనే బీచ్ కారిడార్ రోడ్డు ఎలా వెళ్తుంది అనేది మ్యాపింగ్ చేసి మీకు చూపించే ప్రయత్నం చేశానండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. బీచ్ ఫేసింగ్లో ఇల్లు అంటే మాటలు కాదు. ఇప్పుడు రుషికొండ బీచ్ కానీ ఇంకా మనకి బీచెస్ ఉన్నాయి కదా, ఆర్కే బీచ్, ఆ బీచ్ వ్యూలో చాలా గెస్ట్ హౌస్లు, అపార్ట్మెంట్లు ఉంటాయి. సో అక్కడ మనం ఆ బీచ్కి వెళ్ళేటప్పుడు అనుకుంటాం, అబ్బా ఇలాంటి ప్లేస్లో మనకు ఒక స్థలం ఉంటే బాగుండు, మనం బీచ్ పక్కన మనం ఇల్లు కట్టుకుని ఉండేవాళ్ళం అనుకుంటాం కదా. అలాంటి పీపుల్ కోసం ఈ వెంచర్ అండి చాలా చాలా బాగుంటుందండి. బీచ్ కారిడార్ రోడ్డు మీకు తెలుసు, vizag నుంచి భీమిలి మీదుగా భోగాపురం మీదుగా పాతపట్నం పోర్టు వరకు బీచ్ కారిడార్ రోడ్డు అనేది శాంక్షన్ అవడం జరిగింది. సో ఆ బీచ్ కారిడార్ రోడ్డు అయిపోతే దాని పక్కనే త్రీ హండ్రెడ్ మీటర్స్లో మన వెంచర్ ఉంటుందండి. అక్కడి నుంచి మన బీచ్ జస్ట్ అండి, బీచ్ డైరెక్ట్ బీచ్ అనమాట. ఇంక మధ్యలో ఏ ల్యాండ్ లేదండి, డైరెక్ట్ మన బీచ్ ఫేసింగ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ మిగతా డీటెయిల్స్ కోసం మమ్మల్ని సంప్రదించండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ఇప్పుడు వస్తుందన్నమాట. లిమిటెడ్ ప్లాట్స్ అండి. So friends, thank you for watching my video. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.